జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధ కాండం ముప్పై తొమ్మిదవ సర్గలో ఉన్నాం. శ్రీరాముడు సుగ్రీవునికి తన కృతజ్ఞతను తెలుపుట ఈ సర్గలో కనిపిస్తుంది. శ్రీరాముడు ఇట్లు పలుకుచూ చేతులు జోడించి నమస్కరించుతున్న సుగ్రీవుని కౌగిలించుకొని ఇట్లు పలికెను. సౌమ్యుడా సుగ్రీవ, ఇంద్రుడు వర్షించుతున్నాడనగా వేయి కిరణములు గల సూర్యుడు ఆకాశము నుండి చీకటిని తొలగించుతున్నాడనగా, చంద్రుడు తన కాంతి చేత రాత్రిని నిర్మలము చేయుచున్నాడనగా, నీ వంటి వాడు మిత్రులకు ఆనందము కలిగించుతున్నాడనగా దీనిలో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. నీవు ఈ విధముగా మంచి కార్యమును చేయుట ఆశ్చర్యకరము కాదు. ఎల్లప్పుడూ ప్రియముగా మాటలాడు నిన్ను గూర్చి నాకు బాగా తెలియను. నీతో కలిసి యుద్ధములో శత్రువులందరినీ జయించగలను. మంచి హృదయము గల మిత్రుడవైన నీవే నాకు సహాయము చేయదగినవాడవు. రాక్షసాధముడైన రావణుడు అనుహ్లాదుడు పులోముని కుమార్తె అయిన శచీదేవిని అపహరించినట్లు సీతను తన వినాశము కొరకే మోసగించి అపహరించినాడు. శత్రు సంహారకుడైన దేవేంద్రుడు దృప్తుడైన శచీదేవి తండ్రిని వలె ఆ రావణుని వాడి అయిన బాణములతో కొద్ది కాలంలోనే సంహరించదను. ఇంతలో సూర్యుని ఉష్ణము తీవ్రము అయిన కాంతిని కప్పివేయుచు పరాగము ఆకాశమునందు వ్యాపించెను. ఆ పరాగము వ్యాపించుట చేత దిక్కులు వ్యాకులములయ్యెను. పర్వతములతో వనములతో అరణ్యములతో కూడిన భూమి అంతయు చెలించెను. ఇంతలో మరుక్షణమునందే పర్వతముల వలె ఉన్న తీక్ష్ణమైన కోరలు గల అసంఖ్యాకులైన వానరులు వచ్చి ఆ ప్రదేశమునంతను కప్పివేసిరి. మహాబలశాలులైన ఆ వానర సేనానాయకులతో వందల కొలది కోట్ల వానరులు వారి వారి పరివారములతో వచ్చిరి. ఆ వానరులలో కొందరు నదులలోనూ, కొందరు పర్వతముల పైనను, కొందరు సముద్రమునందు నివసించువారు. మేఘములే గర్జించు మహాబలవంతులైన కొందరు వానరులు వివిధ వర్ణములలో ఉండిరి. కొందరు బాలసూర్యుని వంటి వర్ణముతోనూ, కొందరు తెల్లని కాంతితోనూ, కొందరు పద్మముల కింజల్కముల వంటి కాంతితోనూ ప్రకాశించుచుండిరి. వారిలో కొందరు మేరు పర్వతంపై నివసించేవారు. అప్పుడు లక్ష కోట్ల వానరులతో కలిసి వచ్చి శ్రీమంతుడు వీరుడు అయిన శతబలి అనే వానరుడు కనబడెను. పిమ్మట మేరు పర్వతము వంటి కాంతిగల ప్రక పరాక్రమవంతుడైన తార తండ్రి సుషేణుడు చాలా వేల కోట్ల వానరులతో కనబడెను. అట్లే సమర్థుడు సుగ్రీవుని మామగారు రుమ తండ్రి వేయి కోట్ల సైన్యముతో కూడి వచ్చెను. పద్మముల కింజల్కముల వంటి శరీరకాంతి, బాలసూర్యుని వంటి ముఖము కలిగిన వాడు, బుద్ధిమంతుడు, వానర శ్రేష్ఠుడు, వానరులు అందరిలోనూ మంచి స్వభావము కలవాడు, శ్రీమంతుడు, హనుమంతుని తండ్రి అయిన కేసరి అనే వానర నాయకుడు అనేక సహస్ర సంఖ్యలో ఉన్న వానరులతో కలిసి వచ్చెను. ఇంతలో వేయి కోట్ల వానరులతో కలిసి వచ్చిన భయంకరమైన పరాక్రమము గల గోలాంగూలముల మహారాజు అయిన గవాక్షుడు కనబడెను. శత్రు వినాశకుడైన ధూమ్రుడు భయంకరమైన వేగము గల రెండు వేల కోట్ల భల్లూకములతో కలిసి వచ్చెను. మహాపరాక్రమము గల పనసుడు అనే సేనానాయకుడు మహాపర్వతములతో సమానమైన భయంకరులైన మూడు కోట్ల వానరులతో కలిసి వచ్చెను. పిమ్మట పది కోట్ల వానరులతో కలిసి వచ్చిన నల్లటి కాటుక కుప్పల వంటి శరీరము, పెద్ద శరీరము గల నీలుడనే సేనానాయకుడు కనబడెను. పిమ్మట మేరు పర్వతము వంటి కాంతి గల మహాపరాక్రమవంతుడైన గవయుడను సేనానాయకుడు ఐదు కోట్ల మంది వానరులతో వచ్చెను. బలశాలి దరీముఖుడు అను సేనానాయకుడు వెయ్యి కోట్ల వానరులతో వచ్చి సుగ్రీవుని వద్ద నిలబడెను. మహాబలవంతులు అశ్వనీ దేవతల పుత్రులు అయిన మైంద ద్వివిదులు ఇద్దరు ఒక్కొక్కరు వెయ్యి కోట్ల వానరులతో కలిసి వచ్చి కనబడరి. బలవంతుడు, వీరుడు, మహా తేజశాలి అయిన గజుడు మూడు కోట్ల వానరులతో కలిసి సుగ్రీవుని వద్దకు వచ్చెను. మహా తేజశాలి జాంబవంతుడనే భల్లూకరాజు పది కోట్ల భల్లూకములతో సుగ్రీవుని వద్దకు వచ్చెను. పరాక్రమవంతులైన వానరులతో కూడి తేజశాలి బలవంతుడు అయిన రుమణుడు అను వానరుడు వంద కోట్ల మంది సైనికుల వానరులతో కూడిన వాడే శీఘ్రముగా వచ్చెను. పదివేల కోట్ల వానరులు లక్ష వేల కోట్ల వానరులు వెంటరాగా గంధమాదనుడు వచ్చెను. తండ్రి వంటి పరాక్రమము గల యువరాజైన అంగదుడు వేయి పద్యములు నూరు శంకువుల వానరులతో కూడా వచ్చెను. నక్షత్రము వంటి కాంతి, భయంకరమైన పరాక్రమము కల తారుడను వానరుడు ఐదు కోట్ల వానరులతో దూరము నుండి కనబడెను. పదకొండు కోట్ల వానరులకు ప్రభువు వీరుడు అయిన ఇంద్రజానువు అను సేనానాయకుడు ఆ సైనికులతో కూడా వచ్చెను. బాలసూర్యుని వంటి కాంతిగల రంభుడు వానర్ల ఆయతము అయుతములతోనూ సహస్రముతోనూ శతముతోనూ కూడిన వాడే వచ్చెను. సేనానాయకుడు వీరుడు బలవంతుడు అయిన దుర్ముఖుడు అనే వానరుడు రెండు కోట్ల వానరులతో కలిసి వచ్చెను. హనుమంతుడు కైలాస శిఖరముల వంటి ఆకారములు గల భయంకరమైన పరాక్రమము గల వెయ్యి కోట్ల వానరులతో కూడి వచ్చెను. గొప్ప పరాక్రమము గల నలుడు కూడా వంద కోట్ల ఒక వెయ్యి ఒక వంద ఆనర్ల వానరులతో కలిసి వచ్చెను. శ్రీమంతుడైన దరీముఖుడు పది కోట్ల వానరులతో కలిసి ధ్వని చేయుచు మహాత్ముడైన సుగ్రీవుని వద్దకు వచ్చెను. శరభుడు, కుముదుడు, వహ్ని, రంభుడు, అసంఖ్యాకులైన కామరూపము గల ఇంకా ఎందరో వానరులు, వానర సేనానాయకులు సకల భూమిని, పర్వతములను, వనములను కప్పివేయుచు వచ్చి నేల మీద వ్రాలిరి. ఆ వానరులు దుముకుచు, ఎగురుచు, గర్జించుచు మేఘములు సూర్యుని చుట్టూ చేరినట్లు సుగ్రీవుని చుట్టూ చేరిరి. శ్రేష్టమైన వారు, బలము కల బాహువులు కలవారు అయిన ఆ వానరులు అనేక శబ్దములను చేయుచూ వచ్చిరి. శిరస్సులు వంచి వానరరాజైన సుగ్రీవునకు తమ రాకను తెలిపిరి. మరికొందరు వానర నాయకులు యథోచితముగా కలిసి వచ్చి సుగ్రీవునితో కలిసి చేతులు జోడించి నిలబడిరి. ధర్మములు తెలిసిన సుగ్రీవుడు తొందరపడుచు చేతులు బిగించి చేతులు జోడించి నిలిచి శీఘ్రముగా వచ్చిన వారిని అందరినీ గూర్చి రామునకు తెలిపి వారితో ఇట్లు పలికెను. ఓ వానర నాయకులారా, మీ మీ సైన్యములను సుఖముగా పద్ధతి ప్రకారము పర్వతముల మీద, సెలయేళ్ల వద్ద, అన్ని వనములలోనూ నిలిపినట్లయితే బలమును గూర్చి తెలిసిన శ్రీరాముడు మీ బలమును తెలుసుకొనగలడు. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని ముప్పై తొమ్మిదవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.